హలో అందరికీ, welcome back to my channel. మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ పూరి, దీనికి కాంబినేషన్ ఆలు సాగు. ఈ రెండింటి కాంబినేషన్ డెడ్లీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. హోటల్లో ఇష్టం లేని వాళ్ళు ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెద్ద పనేం పట్టదు, టైం కూడా సేవ్ అవుతుంది. ముందుగా పూరీ పిండి ఎలా కలుపుకోవాలో ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఆ వీడియో అయితే క్లిప్పింగ్ మిస్ అయింది, సో అందుకు నేను ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా గోధుమ పిండి, షుగర్, కాస్త షుగర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే సాఫ్ట్నెస్ కోసం అలాగే కలర్ కోసం షుగర్. నెక్స్ట్ ఇందులోకి సాల్ట్, వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. దాంతోపాటు కాస్త ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసి పిండిని బాగా కలపండి. కలిపిన తర్వాత దాన్ని వన్ అవర్ అయితే నేను సపరేట్ పెట్టుకుంటున్నాను, పక్కకు పెట్టేసుకుంటున్నా. వన్ అవర్ అయిన తర్వాత ఇలా రౌండ్ రౌండ్ బాల్స్ అయితే చేసుకోండి. పూరీ సైజులో కావాల్సిన రౌండ్ బాల్స్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం పిండి కలిపేదాన్ని బట్టి పూరీలు ఎలా వస్తాయి అనేది డిపెండ్ అవుతుంది. సో అందుకు పూరీ పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోండి. హోటల్లో ఇష్టం లేని వాళ్ళు ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి, టైం కూడా సేవ్ అవుతుంది, పెద్ద పని ఏం కూడా పట్టదు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన విధంగా అయితే చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇప్పుడైతే దీనికి కావాల్సిన కాంబినేషన్ సాగునైతే చూపిస్తాను రండి. ముందుగా ప్యాన్లో ఆయిల్, జీరా, ఇక్కడ ఆవాలు వేసుకోలేదు, జీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ మూడిటిని కాస్త ఫ్రై అయ్యాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి టొమాటోలు వేసి కాస్త మగ్గనివ్వాలి. ఇది బాగా మగ్గిన తర్వాత దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్ అయితే ఇప్పుడు చెప్పబోతున్నాను. సాగుకి మెయిన్ ఇంగ్రీడియంట్ అదే. ఆ ఇంగ్రీడియంట్ లేకపోతే సాగు అసలు ప్రిపేరే అవ్వదు. సో అందుకు ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే చెప్పబోతున్నాను. నా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ అయితే చెప్తున్నాను. ఒక బౌల్లో శనగపిండిని అయితే తీసుకోండి. ఇక్కడ four to five tablespoon అయితే తీసుకున్నాను. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. సో వడలు వేసుకుంటాం కదా, ఆ పిండిని అయితే ఒక కప్లో తీసుకోండి. ఒక four to five tablespoon తీసుకున్న తర్వాత కాస్త వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోండి. పిండి కలిపే టైంలో అస్సలు గడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోండి. అలా అని ఎక్కువ వాటర్ యాడ్ చేస్తూ కలపకండి, కాస్త కాస్త వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్, కానీ దీనికి మెయిన్ కావాల్సినది దీనితో పాటు ఆలు కూడా ఉండాలి. ఇక్కడ నేనైతే ఆలు వేసుకోలేదు, ఆలు అయితే స్కిప్ చేశాను, ఆలు ఇంట్లో లేదు కాబట్టి దీంతో అయితే చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ శనగపిండి కలిపిన వాటర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే కలుపుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసి గట్టి పడకుండా గడ్డలు కట్టకుండా దీన్నైతే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇది కలుపుతున్న కొద్దీ చిక్కబడుతుంది. సో అందుకు కాస్త కాస్త వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. యాక్చువల్లీ ఈ టొమాటోలంతా మొగ్గిన తర్వాత ఆలు అయితే వేసుకోవాలి. ఉడికించిన ఆలు, నేను చెప్పాను కదా ముందే, ఆలు అయితే ఇంట్లో లేదు కాబట్టి దీంతో అయితే సరిపెట్టుకుంటున్నాను. మీకు తెలు తెలియాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. చాలా సింపుల్, హోటల్ స్టైల్లో కూడా ఇలానే ఉంటుంది. మీరు కూడా సింపుల్గా ఇలానే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది చిక్కబడుతుంది కదా, చిక్కబడే కొద్దీ మనం కాస్త వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో ఆనియన్స్ వేగే టైంలోనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అది ముందు చెప్పటం నేను స్కిప్ అయ్యాను, సో అందుకు ఇప్పుడు చెప్తున్నాను. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసిన తర్వాత కాస్త చిక్కబడుతుంది కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఈలోపు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇప్పుడైతే పూరీలు వేసుకుంటున్నాను. దీనికి కాంబినేషన్ సాగు అయితే చూసారు కదా, మరి మీకు ఎలా నచ్చింది ఏంటి అనేది కమెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరీలు మైదా పిండితో కూడా చేస్తారు, కానీ అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. సో అందుకే గోధుమ పిండితో చేసుకుంటేనే హెల్త్కి కూడా మంచిది. పిల్లలకి పూరీతో సాగు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే నేను చేసిన ఈ సాగు రెసిపీ మీకు ఎలా నచ్చింది, సింపుల్గా ఉందా లేదా అది కూడా కమెంట్ పెట్టండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.